Welcome to Sevasankalpa Charitable Trust. ఈరోజు కూడా మీ ముందుకు ఒక సంకల్పంతో వచ్చాము. 52 వారాల పాటు జరిగే అన్నదాన కార్యక్రమం
8వ వారం చేరిందని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నామండి. ఇప్పటి వరకు సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ రోజు కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసింది శివయ్య అండి. తను కూడా మాతో పాటు 10th class చదివినటువంటి విద్యార్థి, మాతోటి స్నేహితుడు. తన కుమారుడు హర్షవర్ధన్ బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయడం జరిగింది. Happy birthday to you Harshavardhan. Shatamanam Bhavati శతాయుష్మాన్ భవ. మీ కుటుంబ సభ్యులందరి మీద ఆ దేవుని చల్లని దీవెన ఉండాలని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజు కూడా 200 నుంచి 230 మంది వరకు వచ్చారని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నామండి. చూస్తున్నారు కదా, క్యూలో ఉన్న వ్యక్తులు చాలా ఆనందంగా ఈ రోజు కూడా మెను ఎంతో బాగుందని తిన్నారండి. అలాగే దీవెనలు కూడా అందించారు. దేవుని చల్లని దీవెనతో పాటు మీ సహాయ సహకారాలు కూడా అందినట్లయితే 52 వారాలు కాదండి, ఎన్ని వారాలైనప్పటికీ మేము ఆనందంగా ఇలాగే అన్నదాన కార్యక్రమాన్ని చేయగలం. స్పాన్సర్లు ఎవరైనా ఉంటే తప్పకుండా ముందుకు రావాల్సిందిగా ప్రార్థన. ఆత్మ సంతృప్తి అంటే ఏంటో మనకు తెలియాలి అంటే తప్పకుండా ఈ అన్నదాన కార్యక్రమంలో ఈ షామియానా కింద ఒక 10 నిమిషాలు నిలబడగలిగితే ఆత్మ సంతృప్తి అనేది మనకి తెలుస్తుందన్నమాట. ఎంత ఆనందకరమైన విషయం అండి ఈ అన్నదాన కార్యక్రమం. ఈరోజు కూడా చాలామంది వచ్చారండి. రకరకాల మనుషులు చూస్తున్నారు కదా, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు. ఈసారి మాత్రం లేడీస్ కౌంట్ చాలా ఎక్కువగా ఉంది. ఒక్కొక్కసారి పెద్ద క్యూ ఉంటుంది, ఒక్కొక్కసారి ఇలా చిన్న చిన్న క్యూ ఉంది కదా. ఒకేసారి రావారండి. 3 అవర్స్ జరిగేటటువంటి ఈ అన్నదాన కార్యక్రమంలో దశల వారీగా వస్తారనమాట. ఒక్కొక్కసారి ఒకేసారి 100 మంది వచ్చారు ఫస్ట్ క్యూలో, తర్వాత ఇట్లా ఇలా ఇలా వస్తున్నారు. కాబట్టి మేము కౌంట్ ఎలా అనుకుంటున్నారో, మాకు ఇస్తరాకులు ఉంటాయి కదా, దాన్ని బట్టి మేము కౌంట్ వేయగలుగుతున్నామండి. చూడండి ఎలా ఇప్పుడు చూడండి, మళ్ళీ ఇలా ఫస్ట్ ఫ్రేమ్కి ఇప్పటికి చాలా తేడా కనిపిస్తుంది కదా, ఇలా వస్తూ ఉన్నారన్నమాట. అన్నదాన కార్యక్రమం ఫస్ట్ నుంచి కూడా ఇలాగే జరుగుతుంది, దశల వారీగా వస్తుంటారు. ఎలా అయినా సరే అండి, మేము ఎంతో ఓపికగా మా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఇలా అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నామండి. ఆకలిగా ఉన్నవాడికి అన్నం పెట్టడం అంటే ఎంత అదృష్టమో కదండి. దాతల సహకారం వల్ల ఇదంతా సాధ్యమవుతుంది. Thank you, thank you for watching. Once again happy birthday Harshavardhan.